చెప్పాలి, వాళ్ళు ఏదో ఎక్కువ ఉన్నది ఏమన్నా చెప్పు, ఏదో ఉన్నట్టున్నది.
ఉంటా, చెప్తాను నేను తప్పకుండా.
ఎవరు? ఏ పేరు? అంటే మన పబ్లిక్
మేము వస్తాం, మేము కరెక్ట్గా. సరే సార్.
ఎక్కడ ఇష్యూ ఏంది?
సార్, 10%
10% అంటే వీళ్ళే కాదు, ఆ కంబైన్డ్ అసోసియేషన్ ఎవరైతే ఆ లేఅవుట్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించి.
సార్, ఇట్లా మన టీపీ సార్ పోయి పీసీబీ పడితే మనం పోయి తీసేపించుకున్నాం.
ఎవరు టీపీఎల్ అంటే?
హరీష్ కుమార్
వాడి వీళ్ళు 10% మీరు ఎట్లా డ్యామేజ్ చేస్తారు?
సార్, భీమ్ సార్, భీమ్. ఒకటి సార్, కబ్జా చేసారు అది.
ఆగండి, ఆఫీసర్లతో మాట్లాడుతున్నారు. 10% ల్యాండ్ అంటేనే ఒకవేళ మీకు ఏదైనా టెక్నికల్ ఉన్నప్పుడు అంత డ్యామేజ్ చేసే అవసరం ఏమొచ్చింది అంటే?
అంటే సార్, అవునప్పుడు అది పర్సనల్గా పెట్టుకున్నాం సార్, ఫ్రీ కస్టమర్ అనేది.
అవును, ఇప్పుడు మేము కూడా పర్సనల్ పెట్టించిన పార్కు.
అతను ఏం చేశాడంటే పర్సనల్గా
కొంచెం డబ్బులు ఏమని మున్సిపల్ వాడు, ఆ మున్సిపల్ మంత్రి గారిని రమ్మనోడు ఎవడిస్తారు ఇవాళ రేపు? వాళ్ళ వాళ్ళు చేసుకుని ఇంకా గ్రేట్, మనం ఎంకరేజ్ చేయాలా? నాకు అట్లా కాదండి, నాకు కావాల్సింది అది 10% ల్యాండ్ అంటే ఫస్ట్ మీరు ఆ 10% అనే పదము రాంగ్ పదం. అది ఓన్లీ ఏదైతే కామన్ రెడీ కానీ ప్రజల అవసరాలు, ఆ లేఅవుట్లో ఉన్న అవసరాల గురించి కేటాయించబడ్డ స్థలం. ఈ పాగలు మనం ఇదొక 10% 5% అనుకుంటే దీన్ని పాగలు పాగలు చెప్తున్నారు. నేనేమంటున్నా, ఇప్పుడు మేము ఇక్కడ ఏదైతే మనం ఇప్పుడు పార్కు మేమే చేపిస్తున్నాం, కంపౌండ్ వాళ్ళు, గేటు, colony compound వాళ్ళు నేనే ఇప్పుడు ప్రీ కాస్ట్ నేనే పెట్టించిన, ప్రీ కాస్ట్ నేనే పెట్టించిన, గేట్లు నేనే చేపిస్తున్నా, లోపల గుడి నేనే కట్టిస్తున్నా, వాళ్ళందరూ హెల్ప్ అడిగినాం.
Housing board Vinayak సార్, దాన్ని పూర్తి డీటెయిల్స్ అంటే సార్, టీపీ సార్ మన హరీష్ కుమార్.
మీరు ఇంకొకసారి 5 సంవత్సరాల వరకు చెప్తున్నాను ఉండాలనుకుంటే మీరు ఎవరైనా, నేను చెప్పింది న్యాయం.
వాళ్ళు సార్ మేము.
ఏదన్నా ఒకవేళ అక్కడ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టండి. అది కరెక్టే, డిస్మిటల్ చేయమని ఆర్డర్ వచ్చింది అనుకుందాం, ఆర్డర్ కూడా అఫీషియల్గా చూపించండి నాకు. వాడెవడు టీపీఓ? టీపీఓ ఎవడు? వాడు ఆఫ్టర్ పబ్లిక్ జీతగాడు. టీపీఓ ఎవడు వాడు? ఆడేమన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా? వాడు ఒక పబ్లిక్ జీతం ఇస్తే జీతం తీసుకుంటున్నాడు. అవి ఉన్నాయా రూల్స్ ఉన్నాయా? ఏమైనా పేపర్ చూపించండి డిస్మిటల్ చేసేది వాడికి. వాడేవాడు టీపీఓ? ఆఫ్టర్ కింద బోడిగాడాడు. ప్రజలు ఆస్తున్నట్టు ఎట్లా ధ్వంసం చేస్తారు మీరు? అది కూడా అందరికి సంబంధించిన పార్కు. ఒకవేళ కబ్జా చేసారు అనుకో, ఏదైనా అది కూడా నా ప్రకారం చూద్దాం మనం. కబ్జా చేస్తుంటే తప్పే, కానీ అది వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ అన్నప్పుడు నాకు అందులో నేను అడిగింది ఏంటంటే, నేను క్లియర్గా అడుగుతున్నాను నేను, ఒకవేళ వాళ్ళు ఎవరిదైనా కబ్జా చేసింది ఉంటే తప్పులేదు. అది మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయి, కోర్టుకి వెళ్ళి వచ్చింది, నువ్వు నేను చెప్పేది అర్థమవుతుంది. లోకాయుక్తకి వెళ్ళి వచ్చిందా, హైకోర్టుకి వెళ్ళి వచ్చిందా, కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి, మనం గౌరవించాలి. అది గౌరవించినప్పుడు దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి, హ్యూమన్ గ్రౌండ్స్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని వందల మంది ఫ్యామిలీకి సంబంధించి ఒక్కోటి ఎవరో తప్పుడు కేసు వేసి తప్పుడు రికార్డ్ సబ్మిట్ చేసి తీసుకొచ్చి ఆఫీసర్లకు లంచం ఇచ్చి కూలగొట్టుంటే మీరు ఏదో మొత్తం సైనికుల్లాగా పాకిస్తాన్ బార్డర్లో పోయి యుద్ధం చేసినట్లు, it's not correct. ఇప్పుడు ఒకవేళ మీకు ఎక్కడ ఒక చోట ఒక డ్యామేజ్ అయినప్పుడు తీసి పక్కన పడేయండి, ఒక గేట్ ఇట్లా తీసేయండి. ఒకవేళ మీకు అంత ఆర్డర్స్ ఉంటాయి, మీరు కూడా ఈ ప్రాంతంలో బతికే వాళ్ళు, మీ ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు, మీకు తెలియదా? ఇక్కడ అంటే వాళ్ళు ఎవరు వ్యక్తిగతంగా కబ్జా చేసిందా?
అంటే సార్ అతను కొన్నాడంటే వ్యక్తి అంటే వాళ్ళు వ్యక్తి ఉంటే గల్లీలందరూ వేసుకోవాలి కానీ ఓన్లీ స్పెషల్గా వీళ్ళే చేసుకోవాలంటే ఆయన ప్రామిస్ ఉన్నాడు సార్.
నేనేమంటున్నాను, వాళ్ళకి ఎవరు చెప్తున్నారో ఏం చెప్తున్నారో, ఎవడైనా ఏం మంచిగా అయితే అయిపోయి కదా పార్కు, అలా గాలి ఎత్తే చాలు, చెట్టు ఉంటే చాలు, నీరు ఉంటే చాలు, గుడి ఉంటే చాలు, పార్కు ఉంటే చాలు, పిల్లలు ఆడుకుంటే చాలు, అందరూ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలు, వాకింగ్ చేసుకుంటే చాలు, that is common amenities. వీడు ఏమైనా ఒక్కడు పోయి ఏమైనా వాళ్ళు ఏమైనా బడి పెట్టుకున్నాడా లేకపోతే ప్రైవేట్ ఏమైనా కమర్షియల్ యాక్టివిటీ నేను ఒప్పుకుంటాను. కానీ అది ఆ డ్యామేజ్ చూస్తే బాధ అనిపిస్తున్నది. టీపీఎం రమణని గవర్నమెంట్ అధికారులు అంటే అందరం జీతగాళ్ళం, ప్రజలకు బాధ్యతగా మెలగాల. నేను ఒప్పుకుంటాను. కానీ అది ఏదో వీడియో పెట్టి
ఆట వస్తువులు కూడా పెట్టింది సార్.
ఎవడు పడితే వాడు చట్టం. నేను మనం తప్పు ఉంటే మనం సరిదిద్దుదాం. మీకన్నా ముందు నేనే ఉన్నాను. ఇగో ఇంతగానో డ్యామేజ్ చేసే అవసరం ఏమున్నది? ఇంగిత జ్ఞానం ఇగో. మళ్ళీ మీకు తెలుసు నేనేమంటున్నాను, ఒకవేళ వాళ్ళు కబ్జా చేసి పెట్టారంటే నేను ఒప్పుకుంటున్నాను. అది 10% ల్యాండ్, దానికి ఏం జరిగింది అది వెనక ముందు చూసి అధికారులుగా అది ఎందుకంటే కొన్ని వందల మందికి ఉపయోగపడేది కాబట్టి మనం కొద్దిగా ఆలోచించి ఒకవేళ కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకో నేను ఒప్పుకుంటాను, కోర్టు ఆర్డర్ని గౌరవించాల్సింది. కానీ మరి మీరు ఎన్ని గౌరవించారు కోర్టు ఆర్డర్? రూపాయి రూపాయి జమ చేసి ప్లాట్లు కట్టుకుంటున్నారు, అంతేనా కదా? ఆ ముత్యం అన్నాను.
అంతే.
అధికారులు ఎప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, మనం ప్రజల జీతగాళ్ళం, వాళ్ళు పన్నులు కడితే మనం బతుకుతున్నాం. ఈ మైండ్లో కరెక్ట్ పెట్టుకోండి, నార్మల్ కాన్సెన్స్. మీకు ముందు కూడా చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, ఏ అధికారైనా సరే మనం జీతగాళ్ళం, వాళ్ళు పన్నులు కడితే చట్టం పని తన పని చేసుకుని ఒప్పుకుంటున్నాను. కానీ నువ్వు డ్యామేజ్ చేయాలంటే మొత్తం ఏదో పాకిస్తాన్ బార్డర్లా లడక్ బార్డర్లా చేసినట్లు దాన్ని చేస్తాను. దాని సంగతి టీపీ వాడు బాగా బాగా ఇంకా బాగున్నట్లు అడిగి ఈ మధ్యలో 2-3 సార్లు ఈ లంచాలు గించాలు బాగా అయిపోయినాయి మీ అందరికీ.
ఇప్పుడు ఉన్న
అభిప్రాయం ప్రకారం ఇక్కడ పరిపాలన ఉంటుందండి. ఆర్మూరు ప్రజలే మనకు బాసులు. వాళ్ళు పన్నులు కట్టేది వాళ్ళు, వాళ్ళు ఇచ్చే జీతాలతోని వాళ్ళు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటాం. ప్రజలతో ఫస్ట్ ప్రేమగా మేలండి. మీ వాయిస్ నేను చూస్తున్నాను, నాకు వీడియో పెట్టారు, it's not correct. You are only employee, అది కూడా ఇంత ఎంప్లాయీ నువ్వు అంతగానో పెట్టాను, నువ్వు సైనికులాగా మాట్లాడుతున్న వల్ల ఏదో మొత్తం ప్రజలతో ప్రేమగా మాట్లాడు, ఏం పోతుంది అనేది.
లేదు సార్, ఇంతవరకు సార్ సార్ పార్క్ వేయించాము
నేను నీ గురించి రెండు మూడు కంప్లైంట్ వచ్చినాయి. ఇవాళ నేను అంత సీరియస్గా చూడడానికి కారణం ఇవ్వాలి. ఒకరోజు పిలిపించలేదు నేను. ఏసీబీని ఎంఆర్ఓ ఎందుకు పిలిపిస్తున్నాం అనుకుంటున్నాం?
అతను పర్సనల్
గెలిచిన ఎమ్మెల్యే నేను, ప్రజాప్రతినిధి నేను, ప్రజల ఓట్లయితే గెలిచిన నేను.
సార్, మేము పర్సనల్ తీసుకోము సార్. ఇంతకుముందు సార్ కంప్లైంట్ కూడా మాట్లాడినాం కదా సార్, మీతో ఇంతకుముందు మాట్లాడినాం మేము
ఇప్పుడు నీకు చూపి ఆర్డర్ చూపి, ఆర్డర్ చూపి.
సార్. మీరు సార్, నేను సార్ వర్కర్ సార్ అడిగితే వాళ్ళు టీపోస్ ఉంటారు సార్ ఆయన పైన వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు ఉంటారు.
వర్కర్ అయితే అదేనా? ఎవరో టీపీఓ చంపండి తప్ప, నేను అనేది టీపీఓ చంపండి తప్ప ఆడేవో టీపీఓ అట్లా కాదు.
వాళ్ళు ఎందుకు కొట్టుకుంటారు సార్?
టీపీఓ అంటే ఆడి మీకన్నా పెద్ద జీతగాడు, ఆడికన్నా మున్సిపల్ ఆడొక జీతగాడు, ఎమ్మెల్యే ఒక జీతగాడు, కొంచెం తేడాకంతే జీతాలు, అందరం జీతగాళ్ళమే.
వాళ్ళు
మేము పెట్టిన ప్రీకాస్ట్ని
మున్సిపల్ డొనేట్ చేయలేదండి. నేనే మొత్తం అందరికీ చెప్తాను. ఇప్పుడు బతిమలాడుతున్నా నేను, పార్క్ చుట్టూ కంపౌండ్ వేసుకోండి, ఇవి వేసుకోండి, బెంచీలు వేసుకోండి.
ఉన్నదాన్ని పోగొట్టేసారు. 3-4 లక్షలు ఖర్చు పెట్టినావు నువ్వు, 10 నిమిషాలలో కూలగొట్టేసారు.
మరి మళ్ళీ అవన్నీ రికవరీ చేపిస్తారు కదా.
ఏం అర్థమవుతుంది?
టీపీఓ ఏ ఊరంతా టీపీఓ దేవురు, ఏ ఊరా టీపీఓ దేవురు, ఏమేమి ఆస్తులు కట్టుకున్నారు, ఎంతమంది పిల్లలు ఏమున్నారు, ఎంత తీసుకుని ఆయన స్టోరీ తీసుకుని బాగా బాగా గర్వం బాగా వచ్చినట్టు ప్రజల మీద గింతిస్తున్నాడు.
మేము పార్కీయంగా ఎన్నడన్నా అద్దంటే చూపెట్టారు.
ఎన్నేళ్ళు అయింది అతను వచ్చి? ఎన్నేళ్ళు అయింది ఆయన వచ్చి? ఎంఆర్ఓ చెప్పా మొత్తం అంటే ఎంఆర్ఓ కంట్రోల్ ఉంటాడా?
అరే 6 సంవత్సరాలు 6 నెలలు
ఎంఆర్ఓ రిపోర్ట్ మొత్తం ఏమని ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నదో ఏమేమి చూస్తుందో చూడండి. ఆయన ఏమేమి ఆస్తులు సంపాదించిండో మొత్తం డాటా ఏమన్నా ఆర్మూర్ ప్రజల మీద అంత దౌర్జన్యం చేస్తున్నాడు.
సార్, మేము మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం సార్. రీసెంట్గా ఆఫీసర్ తీసుకున్నాం. మేము దాన్ని పార్క్ అనే రాసినాం సార్.
ఎటువంటి అక్రమం అంటే అక్రమం చేయలే, దాన్ని మీరు ఎట్లా డెవలప్ చేస్తారో చేయరు అని పెట్టేసినాం.
చెయ్యము. చెయ్యమని
వాళ్ళు చేసేది వాళ్ళ ముఖాలు, జీతాలు లేవు.
వాళ్ళు ఏంది మనం చేసినాం, కూలగొట్టేసారు.
చేసినా మనం చేస్తే ఉన్నదాన్ని
సఫాయి వాళ్ళు వచ్చి జీతాలు కానీ పొద్దుగాల జీతాలు ఏదో లేవు.
ఇలా బోర్ వేయించినాం కానీ.
ఇప్పుడు మేమే ఇప్పుడు పైసలు తీసుకొచ్చి మేము పెట్టినాము ఆ పార్కు, మున్సిపల్ పార్కు, మున్సిపల్ కమిషనర్ వచ్చి మేము పెట్టినామా పెట్టి ఇప్పుడు మొన్న నేను అందరికీ చెప్తున్నా, ఆర్మూర్లో ఉన్న పార్కులన్నీ ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఏదైతే ఫ్రీ ఉన్నాయో ఈ అసోసియేషన్ అందరూ అడుగుతున్నాను, మీరు ఎవరెవరు డబ్బులు సంపాదించుకున్నారు, బాగా సప్పులు సంపాదించుకున్నారు, కొద్ది కొద్దిగా కంపౌండ్ వాళ్ళు ఒకళ్ళు, అండ్ ఆ లోపల ప్లాంటింగ్ ఒకళ్ళు, ఆ బెంచీలు ఒకళ్ళు, ఏదైనా ఆట వస్తువులు ఒకళ్ళు, ఒక్కొక్కరు డొనేషన్ చేయండి. అందరు కలిసి ఒక మంచి జీవన విధానం ఆర్మూర్లో మంచి బతుకు బతకండి, ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏసీపీ గారు ఏమడుగుతుందో చెప్పింది అదే, I want a clean Armoor, safe Armoor, peace Armoor. రాజకీయాలకు అతీతంగా ఉండాలి ఇక్కడ అధికారులు కూడా. మనం అదే చెప్పినాను, ఫస్ట్ స్పీచ్ చెప్పిన నేను, ప్రజల జీతగాలం అనేది మైండ్లో పెట్టుకోండి, మైండ్ ఇక్కడ పెట్టుకోండి, లేకపోతే బాగా దారుణంగా ఉంటుంది. బీహార్లో అయినట్టు అవుతారు అలా వల్ల. ఇక్కడ మీరు అనుకుంటారచ్చు రాకేష్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ, ప్రజలు తిరగబడ్డారు అనుకో చాలా కష్టం. ఏం చేస్తావు? నీకు ఎంతసేపు నీకు ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నంతసేపు నీకు కేర్ చేస్తున్నాడు. ఆ విలువ నువ్వే చేయనప్పుడు నిన్నెట్లా కేర్ చేస్తారు ప్రజలు? అంతేనే కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నంతసేపే గౌరవం ఉంటుంది, లేకపోతే వీళ్ళకి నీకేం తేడా ఉంటుంది? మీరు ఆ పరిమితులు దాటినారు అనుకో, ఇక రాయలసీమలో ఏం చేశారు? రాయలసీమలో ఏం చేశారు? బీహార్లో ఏం చేశారు? బీహార్లో టీడీ తీసుకుపోయి రాయలకి తెస్తారు. కాబట్టి దయచేసి ప్రజలను గౌరవించండి, ప్రజలను ప్రేమించండి. ఆ టీపీఓ సంగతి కూడా చూడండి, అది అద్భుతం. ఆయన టీపీఓ చెప్తారు, మొత్తం ఆయన మీద చెప్తున్నాడు కాబట్టి ఆ టీపీఓ ఏ ట్రైనింగ్ ఉన్నాడా?
సార్ రెండు రోజులు అక్కడ వేస్తారు మీకు.
దానికి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయంట.
నాలుగు
రాజు నాడు మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి మొత్తం ఫైల్ మొత్తం కంప్లీట్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చూద్దాం, దీన్ని చూద్దాం. అవసరమైతే వాడి ఎవడైతే చెప్పిండు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాను ఇంత డ్యామేజ్ చేయకూడదు. మీరు ఒకవేళ సిస్టమ్ ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. ఒక నాలుగైదు తీయడమా గేట్ ఉంది అంటే మనం అర్థం కావట్లేదు. ఎవరు కబ్జా చేస్తే పోతే అది చేయాల్సింది తప్పులేదు. ఎవడు వేరే వాళ్ళ ల్యాండ్ కబ్జా చేస్తే చేయాల్సింది. 10% ల్యాండ్ ఎందుకు చేస్తున్నారు? మనకు కావాల్సింది వాళ్ళే కంపౌండ్. మన దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, మున్సిపల్ దగ్గర డబ్బులు లేవు, జీతాలు లేదు మీ ముఖాల కార్మంలో. క్లీన్ చేసే సఫాయి వాళ్ళు అందరూ వచ్చి పొద్దుగాల 5 గంటలకు చల్లటి చల్లొచ్చారు నా దగ్గరికి, సార్ జీతాలు ఇవ్వమంటే ఎవరు చౌహాన్ గారు మాజీ కమిషనర్ ఉన్నప్పుడు. అప్పుడు నేను ఫోన్ చేసి ఒక నెల జీతం ఇవ్వండి, అది క్లీన్ చేస్తాను అనుకుంటున్నప్పుడు ఒక నెల జీతం ఇచ్చాను. అట్లాంటి కలిగి నువ్వు ఎట్లా 10% ల్యాండ్ ఎట్లా? ఇంకొకసారి దేవా వాళ్ళు సీరియస్గా తీసుకోవడం, ఎవరో టీపీ అవసరమైతే కలెక్టర్తో మాట్లాడతా.
ఆల్రెడీ మళ్ళీ ఏపీ.
నేను చెప్తున్నానండి, మీరు ఇక్కడ 5 ఏళ్ళు పనిచేయాలంటే అధికారులు, మీరు ప్రజల జీతగాళ్ళని ఒంట్లో దగ్గర పెట్టుకుని ఉండండి. ఒక్కసారి మీకు జీతగాళ్ళు కాదంటే వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఏం చేస్తారో తెలియదు. మీరు మీ గౌరవంగా మీరు కాపాడుకోండి, ప్రజల గౌరవంగా వాళ్ళు కాపాడు. మీ మీద ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు నేనున్నాను మీ గురించి. మిమ్మల్ని ఎట్లా కాపాడుకోవాలో కూడా నాకు తెలుసు, వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలో నాకు తెలుసు. కాబట్టి ఒకరినొకరు గౌరవించుకుంటే ప్రేమతో ఉందాం. అదేదో పాకిస్తాన్ బార్డర్ ట్రాక్టర్ ఎక్కించినట్టు మొత్తం డ్యామేజ్ చేయడం కరెక్ట్ కాదు, రైట్? అది ఒకసారి వీళ్ళ టీపీ స్పెషల్ అవసరం కమిషనర్ సస్పెండ్ చేయడం.